పేరు బలం, దానికి తగ్గట్టుగానే సంఖ్యాశాస్త్రాన్ని జోడించి పేరుకి ఉన్నటువంటి బలాన్ని చెప్తూ ఉంటారు. అసలు పేరు బలం సంఖ్యాశాస్త్రంతో కూడిన తర్వాత వచ్చేటటువంటి మార్పు, దానివల్ల జీవితంలో భవిష్యత్తులో ఏం జరగబోతోంది అనేది ఏ విధంగా తెలుసుకోవచ్చు. దాంతో పాటుగా A, S, V, K ఈ నాలుగు అక్షరాలతో పేరు మొదలయ్యేటటువంటి వ్యక్తుల యొక్క జీవితం ఎలా ఉంటుంది, ఈ విషయాలన్నింటినీ కూడా మనం ఈ వీడియో ద్వారా తెలుసుకోబోతున్నాం. కాబట్టి వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తే పూర్తిగా మీకు అర్థమవుతుంది. వీడియోని లైక్ చేయడం, షేర్ చేయడం మర్చిపోకండి. మీ లైక్ మరియు షేర్ మాకు మంచి సపోర్ట్ ఇంకా ఎంకరేజింగ్ గా ఉంటుంది. Numerology, numerology ఇవన్నీ కూడా రెండు రకాలుగా ఉంటాయి. పేరును బట్టి వారి జీవితం ఎలా ఉంటుంది అని చెప్పడం, అలాగే అంకెను బట్టి అంటే టోటల్ గా కూడినటువంటి సంఖ్యను బట్టి వారి జీవితం ఎలా ఉంటుంది అనేది చెప్పడం. ఇలా ఈ విషయాల గురించి మనం చాలానే వినుంటాం. అయితే ఈ రోజు మనం కాస్త డిఫరెంట్ గా ఈ టాపిక్ మీద డిస్కస్ చేసుకోబోతున్నాం. దీని గురించి మనం ఇంకా చెప్పాలి అంటే చాలా క్షుణ్ణంగా తెలుసుకోబోతున్నామని చెప్పుకోవచ్చు. పేరు వల్ల అంటే పేరు ముందు వచ్చేటటువంటి ఆల్ఫబెట్ ను తీసుకుని వారి మనస్తత్వాలు ఎలా ఉంటుంది, వారి యొక్క జీవితం ఎలా ఉంటుంది అనే విషయాన్ని చూద్దాం. A, S, V, K ఈ పేర్లతో అంటే ఈ ఆల్ఫబెట్స్ తోటే మాక్సిమం పేర్లు ఉంటాయి. ఒక గుంపు తీసుకున్నా లేదా ఒక నలుగురు ఐదుగురు ఫ్రెండ్స్ ని తీసుకున్నా ఈ నాలుగు ఆల్ఫబెట్లకి సంబంధించినటువంటి పర్సన్ ఒక్కళ్ళైనా ఆ గుంపులో ఉండడం తథ్యం. K, S, V, A మీరు ఎక్కడ చూసినా కూడా ఖచ్చితంగా ఈ ఆల్ఫబెట్స్ లో ఒక ఐదుగురు గుంపు ఉంటే అందులో ఒకరు ఈ ఆల్ఫబెట్స్ లోని పేరుతో ఖచ్చితంగా ఉంటారు. ముందుగా మనం ఏ ఆల్ఫబెట్ ని తీసుకున్నట్లయితే కనుక ఈ ఏతో మొదలయ్యేటటువంటి వారు ఎవరైతే ఉంటారో, అక్షరమాలలో మొదటి అక్షరమైనటువంటి ఏతో మొదలయ్యే వారు ఎవరైతే ఉంటారో వారు ఎప్పుడూ కూడా టాప్ లెవెల్లో ఉంటారు. ఇది ఆల్ఫబెట్స్ లో మొదటి లెటర్ అనే కాకుండా ఈ ఆల్ఫబెట్ లో ఉన్నటువంటి ఏ అక్షరంతో పేరు ప్రారంభమైన ఎవరిని చూసుకున్నా చాలా మంచి స్థాయిలో ఉంటారని చెప్పుకోవచ్చు. అమెరికా ఇది ప్రపంచంలోనే ఫేమస్ కంట్రీ. ఇక వ్యక్తుల పేర్లు తీసుకుంటే అమితాబ్ బచ్చన్, ఐశ్వర్యరాయ్, అభిషేక్, అక్కినేని నాగార్జున. ఇలా ఏ ఆల్ఫబెట్ అనేది అటు ఇనీషియల్లో ఉన్నా కానివ్వండి, వారి పేరులో ఉన్నా కానివ్వండి, వారి జీవితం అనేది చాలా టాప్ లెవెల్ కి వెళ్తుందని చెప్పుకోవచ్చు. అంతేకాకుండా వీరి లైఫ్ చాలా సాఫీగా జరిగిపోతుంది. ఒక హై రేంజ్ కి వెళ్ళడానికి ఈ పేరుతో అంటే ఏ అక్షరంతో ప్రారంభమయ్యే పేరు కలిగిన వాళ్ళు చాలా వరకు అవకాశాన్ని కలిగి ఉంటారని చెప్పుకోవచ్చు. అంతేకాకుండా వీరి జీవితంలో వీరు చాలా చురుకుగా ఉంటారు. ప్రతి విషయంలో కూడా ముందుండి నడవడం అనేది వీరికి చాలా ఇష్టం. అదే విధంగా తారాజువల్ల దూసుకుపోతారని కూడా చెప్పుకోవచ్చు అన్నమాట. ఇక ఏ ఆల్ఫబెట్ తో పేరు ప్రారంభమయ్యే ఆడవాళ్ళని తీసుకుంటే కనుక చాలా అందంగా సౌమ్యంగా ఉంటారు. ఈ ఆల్ఫబెట్ ఏతో పేరు స్టార్ట్ అయ్యేవారు అందంగా, సౌమ్యంగా, అణకువగా ఉంటారు.
ఇక మగవాళ్ళని తీసుకుంటే వారు మంచి పొజిషన్ లో ఉండి హైట్, పర్సనాలిటీ స్మార్ట్ గా ఉండటమే కాకుండా అందరిలో కలిసిపోయే విధంగా ఉంటారు. ఇది ఏ ఆల్ఫాబెట్ కి ఉన్నటువంటి లక్షణాలు. ఇక తరువాతి అక్షరాన్ని చూసుకుంటే కనుక ఎస్. ఎస్ ఆల్ఫాబెట్ తో పేరు స్టార్ట్ అయ్యే వాళ్ళ గురించి ఇప్పుడు తెలుసుకుందాం. ఈ ఎస్ ఆల్ఫాబెట్ తో పేరు స్టార్ట్ అయ్యే వాళ్ళు చాలా ప్రేమతత్వాన్ని కలిగి ఉంటారు. వీరు ఊరికే ప్రేమలో పడిపోతారని చెప్పుకోవచ్చు. వీరు ఆడవారైనా మగవారైనా కూడా ప్రేమతత్వం ఎక్కువగా కలిగి ఉంటారు. వీరిలో ప్రేమ మాత్రమే ఎక్కువగా ఉంటూ ఉంటుంది. అందుకే వీరు ప్రేమలో పడ్డం కూడా చాలా తొందరగా ప్రేమలో పడిపోతూ ఉంటారన్నమాట. వారికి తెలియకుండానే వారు ఎక్కువ శాతం ఇతరుల పట్ల, అందరి పట్ల కూడా ప్రేమని చూపిస్తూ ఉంటారని ఈ ఎస్ అక్షరంతో పేరు స్టార్ట్ అయ్యే వాళ్ళు గురించి చెప్పుకోవచ్చు. అంతేకాకుండా ఈ ఎస్ అక్షరంతో పేరు స్టార్ట్ అయ్యే వాళ్ళు ఎవరైతే ఉంటారో వీరు చాలా ఆకర్షణీయంగా ఉంటారని చెప్పుకోవచ్చు. మనస్సు పరంగా ఆకర్షణీయంగా ఉంటారు, మనిషి పరంగా కూడా ఆకర్షణీయంగా ఉంటారు. ఏ ఆల్ఫాబెట్ లో తీసుకున్నట్లయితే వారు అందంగా ఉంటారు. ఈ ఎస్ అక్షరంతో స్టార్ట్ అయ్యే వాళ్ళు ఎవరైతే ఉంటారో వారు ఆకర్షణీయంగా ఉంటారు. అందం ఏంటి, ఆకర్షణీయం ఏంటి అంటే అందం వేరు, ఆకర్షణీయం వేరు. ఈ ఎస్ అక్షరంతో పేరు స్టార్ట్ అయ్యే వాళ్ళని చూసిన ప్రతి ఒక్కరూ కూడా వెంటనే ఆకర్షితులైపోతారు. వాళ్ళకి వాళ్ళ మంచితనం వల్ల కానివ్వండి, వారి మనస్తత్వం వల్ల కానివ్వండి, కలుపుగోలుతనం వల్ల కానివ్వండి, ఇతరుల పట్ల వాళ్ళకుండే ప్రేమ వల్ల కానివ్వండి, వీరికి ఈజీగా ఆకర్షితులైపోతారు. ఇక ఏ అనే అక్షరంతో స్టార్ట్ అయ్యే వారి పేరు అంటే పేరు స్టార్ట్ అయ్యే వారు ఏ విధంగా అయితే అందంగా ఉంటారు, వాళ్ళ అందానికి ఆకర్షితులు అవుతారు. ఇక్కడ వీరి గుణానికి, వీరి యొక్క మనస్తత్వానికి ఆకర్షితులు అవుతారు అనమాట. ఎస్ అక్షరంతో పేరు స్టార్ట్ అయ్యే వాళ్ళకి అందం అనేది గుంభనంగా ఉంటుంది, బాగుంది కదా అని మాత్రమే అనుకోగలుగుతాం. కానీ ఆకర్షణీయంగా ఉన్నదాన్ని చూసినప్పుడు వాహ్ ఎంత బాగుంది, ఇలా చూశారు కదా, ఆ పదానికి ఈ పదానికి, ఆ ఎక్స్ప్రెషన్ కి ఈ ఎక్స్ప్రెషన్ కి ఎంత తేడా ఉంటుందో, అలాగే ఏ అక్షరంలో ఉన్న వాళ్ళని చూసి బాహ్ వీళ్ళు మంచోళ్ళరా అనుకుంటారు. అదే ఎస్ అక్షరంతో ఉన్న వాళ్ళు అబ్బా అసలు వాళ్ళు అని చెప్తామన్నమాట. అది అక్కడ ఉన్నటువంటి అందానికి ఆకర్షణకి ఉన్నటువంటి తేడా అని చెప్పుకోవచ్చు. ఈ ఎస్ ఆల్ఫాబెట్ వాళ్ళు ప్రేమలో తొందరగా పడతారు. అదే విధంగా తొందరగా వీళ్ళు ప్రేమలో ఫెయిల్ అవుతారని కూడా చెప్పుకోవచ్చు. వీరు ఎక్కువగా పంచేటటువంటి ప్రేమ వల్ల వీరు ఎక్కువగా మోసపోతారని చెప్పుకోవచ్చు. వీళ్ళు తొందరగా ప్రేమలో పట్టమే కాకుండా తొందరగా ప్రేమలో ఫెయిల్ అవుతారు కూడా. వీరు ఎక్కువగా ప్రేమని పంచటం వల్ల మోసపోవటం కూడా తొందరగా ఎక్కువగా జరుగుతూ ఉంటుంది. ఇక తర్వాత ఏంటంటే మాక్సిమం వీళ్ళు ఒక స్థాయికి వెళ్ళాలి అని చెప్పి చాలా ప్రయత్నం చేస్తూ ఉంటారు. కానీ మధ్యలోనే డిస్టర్బెన్సెస్ వల్ల ఎప్పటికప్పుడు వాళ్ళు వెనక్కి వచ్చేస్తూ ఉంటారు. తెలివి ఉంటుంది, అన్ని రకాలుగా వారు యాక్టివ్ గా పాల్గొంటారు, ఏ విషయంలోనైనా సరే హార్డ్ వర్క్ చేస్తారు. కానీ వారి గోల్ చేరుకోవడానికి చాలా టైం తీసుకుంటారు, చాలా కష్టపడతారు కూడా అని చెప్పుకోవచ్చు. ఈ ఎస్ ఆల్ఫాబెట్ తో ఉన్నటువంటి వారు మంచి భోజన ప్రియులని చెప్పుకోవచ్చు. ఎక్కడైనా సరే ఏదైనా కొత్తదనాన్ని వెతుకుతూ ఉంటారు. వారి జీవితంలో ఎంత వీలైతే అంత కొత్తదనాన్ని వెతకడంలో ముందుంటారు ఈ ఎస్ ఆల్ఫాబెట్ వాళ్ళు. ఈ ఎస్ ఆల్ఫాబెట్ తో పేరు స్టార్ట్ అయ్యే వాళ్ళు ఎక్కువగా అందంగా తయారవడానికి ఇష్టపడుతూ ఉంటారు, ఆకర్షణీయంగా ఉంటారు, ఉన్న అందాన్ని ఇంకా ద్విగుణీకృతం చేసుకుంటూ ఉంటారు. ఈ ఎస్ ఆల్ఫాబెట్ తో పేరు మొదలయ్యేవారు నోట్లో నాలుకలా ఉంటారని చెప్పుకోవచ్చు. ఎంతమంది ఉన్నా కూడా అయ్యో వాళ్ళు లేరేంటి అనేటటువంటి భావన ప్రతి ఒక్కరిలో కలిగించగలిగేటట్టుగా ఈ ఎస్ ఆల్ఫబెట్ తో ఉన్న వాళ్ళు ఉంటారని చెప్పుకోవచ్చు. ఇక తరువాతి ఆల్ఫబెట్ వి. ఈ వి ఆల్ఫబెట్ తో పేరు స్టార్ట్ అయ్యే వాళ్ళు చాలా సౌమ్యులు. ఎంత సౌమ్యులు అంటే మీ ఫ్రెండ్ సర్కిల్లో కానీ మీ సర్కిల్లో కానీ చూసుకుంటే చాలా సౌమ్యంగా ఉంటారు. వీరు ఎంత మృదువుగా ఉంటారంటే చాలా సున్నితమైనటువంటి మనస్సు కలిగి ఉంటారు. ఏ చిన్న భయం గాని బాధ కానీ తట్టుకోలేరని చెప్పుకోవచ్చు. కానీ వీరు భోజన ప్రియులు. భోజన ప్రియులంటే ఈ వి ఆల్ఫబెట్ తో పేరు స్టార్ట్ అయ్యే వాళ్లే. అన్ని రుచులని ఆస్వాదిస్తూ ఉంటారు, ఎక్కువ తింటారు కూడా వీళ్ళు. ఇక ఆడవాళ్ళైతే మంచి హైట్ అండ్ పర్సనాలిటీ ఉంటుంది, చాలా ఆకర్షణీయంగా ఉంటారు, బిగుతుగా ఉంటారని చెప్పుకోవచ్చు. వారు ఎంత సౌమ్యులంటే నమ్మితే ప్రాణాన్ని ఇచ్చేస్తారు. అంత ఇదిగా ఈ వి అక్షరంతో స్టార్ట్ అయ్యే వాళ్ళు. ఈ వి ఆల్ఫబెట్ తో పేరు స్టార్ట్ అయ్యే వాళ్ళు వారి యొక్క చేతి వంట కూడా చాలా చాలా రుచిగా ఉంటుంది. వీరు భోజన ప్రియులు అవడం చేత వంటలు కూడా బాగా చేస్తారు, మగవాళ్ళైనా ఆడవాళ్ళైనా కూడా. ఇంకా ఎక్కువగా హార్డ్ వర్క్ చేయటం వీరి వల్ల కాదు. ఏ రిస్క్ తీసుకోరు కూడా. దేంట్లోనూ అనవసరమైన వాటిలో తలబెట్టరు. ఇండివిజువల్ గా వాళ్ళ జీవితాన్ని వాళ్ళు ఆనందంగా గడపడానికి ఎంత వీలైతే అంత సమాజానికి దూరంగా, లేదంటే కనుక మాక్సిమం ఒంటరిగా ఉండడానికి, లేదా తనతో కలిసిపోయే వాళ్ళతో మాత్రమే ఉంటారని చెప్పుకోవచ్చు. అందరితో కలివిడిగా ఉండడం, లేదంటే హడావిడి చేయటం ఇలాంటివేవి కూడా ఉండరు. చాలా సౌమ్యంగా ఉంటారు, చాలా సాత్వికంగా ఉంటారు, భక్తి మార్గంలో ఎక్కువగా ఉండడానికి ప్రయత్నిస్తూ ఉంటారు. ఈ పేరులో ఎవరైతే ఉంటారో వారు మాత్రం ఎవరిని మోసం చెయ్యరు. పొరపాటున కూడా వి ఆల్ఫబెట్ తో పేరు స్టార్ట్ అయ్యే వాళ్ళు ఎవరిని కూడా మోసం చెయ్యరు. చాలా మంచి వాళ్ళు. మనసు పరంగా చూసుకున్నా మనిషి పరంగా చూసుకున్నా చాలా చక్కని భావాల్ని చూపిస్తూ ఉంటారు. అందరి మన్ననలు పొందుతూ అందరితో కలిసిపోతూ వారి జీవితాన్ని బ్రహ్మాండంగా గడుపుతారని చెప్పుకోవచ్చు. ఇక ఇప్పుడు మనం కే ఆల్ఫబెట్ తో పేరు స్టార్ట్ అయ్యే వాళ్ళని చూసుకోవాలి. ఈ కే అంటేనే క్రిటికల్. ఈ కే ఆల్ఫబెట్ అంటే కూడా చాలా క్రిటికల్ అని చెప్పుకోవాలి. కే అనే ఆల్ఫబెట్ తీసుకుంటే కనుక చిన్నప్పటి నుంచి వారు కష్టపడుతూనే ఉంటారు. చాలా చిన్నప్పటి నుంచి అన్నమాట. కే అంటే కష్టాలు అనే టైప్ లో మాక్సిమం వీళ్ళు చిన్నప్పటి నుంచి చాలా కష్టాలు ఎదుర్కొనే ఉంటారు. కానీ ఇక్కడ ఒక విషయం ఏంటంటే వీళ్ళ లోపల ఉన్నటువంటి ధైర్యం ఇంకెవ్వరికీ ఉండదు. వీళ్ళు ఏదైనా చేయగలరు, ఏదైనా సాధించగలరు, ఎక్కడైనా కలిసిపోగలరు. అది ఎటువంటి పరిస్థితి అయినా కానీ ఎలాంటి మూమెంట్ అయినా కూడా వీరు చొచ్చుకుపోతారని చెప్పుకోవచ్చు. వీళ్ళకి ప్రేమ అంటే ఎక్కువ ఇష్టం, కానీ ప్రేమలో ఫెయిల్ అయిపోతూ ఉంటారు ఈ కే ఆల్ఫబెట్ వాళ్ళు, ఆడవాళ్ళైనా మగవాళ్ళైనా కూడా. వీరు ఎలా ఉంటారంటే చాలా చాలా అందంగా ఉంటారు, ఆకర్షణీయంగా ఉంటారు. వీరిలో అందం ఆకర్షణీయం రెండూ ఉంటాయి. అందరినీ మెచ్చుకోలుగా ఉంటారు. అలాగే వీళ్ళు ఎప్పుడూ కూడా ఏటికి ఎదురీదడం అనేది ఇష్టపడుతూ ఉంటారు. అలా ఏటికి ఎదురీది విజయాన్ని సాధిస్తారు. మనం ఏం చేయాలంటే ఏటికి ఎదురీదొద్దు అని చెప్తూ ఉంటారు. నీళ్లు ఎటుపోతే అటు వెళ్ళాలి అంటారు. అంటే పరిస్థితులకు అనుగుణంగా మనం నడుచుకోవాలంటారు. కానీ ఈ కే ఆల్ఫబెట్ వాళ్ళు పరిస్థితులకు ఎదురీది విజయాన్ని సాధించడానికి పడుతూ ఉంటారు. ఎందుకంటే వీరి లైఫే స్ట్రగుల్డ్ గా ఉంటుంది. ఆ స్ట్రగుల్స్ కి ఎదిరిది వీళ్ళ జీవితాన్ని వీరు నిలబెట్టుకుంటారు. ఒక రకంగా చెప్పాలంటే ఏ ఆల్ఫబెట్ వాళ్ళు కూడా ఈ కే ఆల్ఫబెట్ తో పేరు స్టార్ట్ అయిన వాళ్ళు చేసే సాహసాలు చేయరని చెప్పుకోవాలి. ఇంకెవరి వల్ల కూడా కాదు. ఎందుకంటే వీరు మొండి పట్టు కలిగి ఉంటారు. అనుకున్నది సాధించటానికి ఎంత కష్టమైనా పడతారు. ఈ కే అనేటటువంటి ఆల్ఫబెట్ తో పేరు స్టార్ట్ అయ్యే వాళ్ళు ఒకరి చేతి కింద పనిచేయడానికి ఇష్టపడరు. ఇండివిజువల్ గా వాళ్ళ కాళ్ల మీద వాళ్ళు నిలబడాలి అనేటటువంటి ఆలోచన కలిగి ఉంటారు. వీరు ఒక మంచి పొజిషన్ లో ఉండి, అంటే ఒక టీమ్ లీడర్స్ లేదా ఒక మేనేజర్ లేదా ఒక ఎండి, ఇలా పొజిషన్స్ లో ఉండి వాళ్ళ కింద ఒక 10 మంది పనిచేసే రేంజ్ లోనే ఉంటారు తప్ప వీరు క్రింది స్థాయిలో అస్సలు ఉండరు, ఎక్కడా స్థిరంగా నిలబడరు. ఇక అలాగే పెళ్లి తర్వాత గొడవలు రావడం లేదా ప్రేమ వివాహం కావడం, ప్రేమ ఫెయిల్ అయిపోవడం, ఇలాంటి విషయాలు ఈ యొక్క కే ఆల్ఫబెట్ కి చాలా జరుగుతూ ఉంటాయి అన్నమాట. ఆడవాళ్ళైనా మగవాళ్ళైనా కూడా. మరి చూసారు కదా, ASVK ఈ 4 అక్షరాలు ఆల్ఫబెట్, ఫస్ట్ ఆల్ఫబెట్ వాళ్ళ పేర్లో అయ్యుండి ఎవరైతే ఉంటారో వారి జీవితంలో వారు పొందేటటువంటి ఫలితాలు ఎలా ఉంటాయి, అదే విధంగా వారి లైఫ్ స్టైల్ ఎలా ఉంటుంది, వారి గుణగణాలు, వారి యొక్క మనస్తత్వం, వ్యక్తిత్వం ఎలా ఉంటుంది అనే విషయాలను వీడియో నచ్చితే లైక్ చేసి వీడియోని షేర్ చేయండి. అలాగే ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే బెల్ ఐకాన్ లో ఆల్ ట్యాప్ చేయండి.